Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో ప్రత్యేకించి కూడా pawan kalyan గారు మాట్లాడుతూ ఉపాధి హామీ పనుల్లో జరిగిన అవకతవకల గురించి కొంత వివరణ ఇవ్వడం జరిగింది. అయితే ఆల్రెడీ అసెంబ్లీ సమావేశాలు అయ్యి ఇప్పటికే కూడా చాలా రోజులైన చాలామంది ఎమ్మెల్యేలు కూడా ఉపాధి హామీ పథకాల్లో అంటే కాలువ పనులు, చెరువు పనులు అని చెప్పి ఏవైతే పల్లెటూరులో పేద ప్రజల చేత కూలి పనులు చేయింతారో ప్రభుత్వం తరపు నుంచి చేయించే పని, ఆ పనిలో వందల కోట్ల రూపాయలు అవినీతులు జరుగుతున్నాయని చెప్పి చాలామంది ఎమ్మెల్యేలు గత వారం రోజుల నుంచి కూడా ఉపాధి హామీ పనుల మీద కొంతమంది ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఎవరిని అని అంటే ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారిని. ఎందుకు అని అంటే ఆయన గ్రామీణాభివృద్ధి అండ్ మెయిన్గా పంచాయతీరాజ్ శాఖ మంత్రి కాబట్టి ఈ ఎన్ఆర్జీఎస్ కింద ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో అది రావడం జరుగుద్ది కాబట్టి ఆయన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. అయితే దానికి సమాధానంగా pawan kalyan గారు మాట్లాడుతూ చాలా కీలకంగా దాదాపుగా రెండు వందల యాభై కోట్ల వరకు కూడా గత ప్రభుత్వంలో అవినీతి జరిగిందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అంతేకాకుండా ఇప్పటికే కూడా దానికి సంబంధించి సోషల్ ఆడిట్ అని చెప్పి మెయిన్గా పంచాయతీరాజ్ శాఖ తరపు నుంచి కొంతమంది అధికారులు నియమించి ప్రతి గ్రామానికి వెళ్ళి అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎవరెవరు మెయిన్గా ఆ ఫీల్డ్ అసిస్టెంట్ కింద పనిచేస్తున్నారు, ఎవరెవరు గ్రూప్ మెంబర్ల కింద పనిచేస్తున్నారు, అందులో పనిచేసిన వ్యక్తులు రెగ్యులర్గా పనికి వస్తున్నారా లేదా, పనికి రాకుండానే వాళ్ళకి అటెండెన్స్ వేసుకొని వాళ్ళ సంతకం పెట్టించి వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు జమ చేస్తున్నారు అనేది ఇవన్నీ కూడా సోషల్ ఆడిట్ అనే ఒక కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్క పూర్తి వివరాలు కూడా తీయడం జరుగుతుంది. అయితే ఈ సోషల్ ఆడిట్ జరిపించడం జరిగింది చాలా గ్రామాల్లో. అయితే pawan kalyan గారు అధికారికంగా ఉన్న లెక్కల ప్రకారం రెండు వందల యాభై కోట్ల వరకు కూడా అవినీతి జరిగిందని చెప్పారు. కానీ నాకు తెలిసినంత వరకు కూడా ఈజీగా తక్కువలో తక్కువ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల కోట్లకు పైనే జరిగి ఉంటుంది. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, నేను కూడా గతంలో ఇదే పనిలో ఖాళీగా ఉన్న సమయంలో మా ఊర్లో నేను ఆ ఉపాధి హామీ పనులకు వెళ్ళేవాడిని. అక్కడ చూసిందని బట్టి, నాకు అర్థమైందని బట్టి మనిషి వచ్చినా రాకపోయినా కానీ మెయిన్గా అక్కడ పనిచేసే ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ లేదంటే మెంబర్లు కానీ వాళ్ళ ద్వారాగా జరగవలసిన అవినీతి అంతా కూడా జరిగిపోయింది. అంటే ఇక్కడ pawan kalyan గారు చెప్పిన అవినీతి ఎవరు అని అంటే మెయిన్ మెయిన్గా వైఎస్ఆర్సీపీలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ, కొంచెం కింద స్థాయి నాయకులు కానీ, పై స్థాయి నాయకులు కానీ ఎవరైతే ఉంటారో వీళ్ళు అధికారికంగా వీళ్ళు అవినీతి చేసిన వాళ్ళు. కానీ వాళ్ళు కాకుండా ఈ ఉపాధి హామీ పథకంలో నార్మల్గా కూలి పనికి వచ్చిన వ్యక్తి కూడా అవినీతి చేసినట్లే. ఎందుకు అని అంటే పని చేయకుండా కూడా ఒక వ్యక్తి సంతకం పెట్టేసి ఇంటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే ఆ గ్రూప్లో పనిచేసిన లీడర్ ఎవరైతే ఉంటారో, అంటే పది మందికి ఒక్కొక్క లీడర్ అను, లేదంటే ఒక యాభై మందికి ఒక లీడర్ అని చెప్పి ఏదైతే ఉంటుందో వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అని చెప్పి వాళ్ళ బంధువులను, వాళ్ళకి కావాల్సిన వాళ్ళను అలా వంకలు పెట్టుకొని వాళ్ళకి సంతకాలు పెట్టించుకొని వాళ్ళకి అటెండెన్స్ చేసి వాళ్ళని ఇంటికి పంపించడం జరిగేది. ఇలా ఓవరాల్గా అంటే అధికారికంగా అనధికారికంగా రెండు విధాలుగా కూడా చూసుకున్నా కానీ ఎంత తక్కువ లేదన్నా కానీ గత ఐదేళ్లలో దాదాపుగా రెండు వేల కోట్ల వరకు కూడా అవినీతి జరిగేది. అందులో ఎటువంటి సందేహం అనేది లేదు. మీకు ఎగ్జాంపుల్గా చూసుకుంటే మెయిన్గా కరోనా సమయంలో కీలకంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఉపాధి హామీ పనులకు సంబంధించిన నిధులు ఏవైతే ఉంటాయో, అంటే ప్రజల అకౌంట్లో పడాల్సిన నిధులు ఏవైతే ఉంటాయో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాష్ట్ర ప్రభుత్వ గవర్నమెంట్ ఆ అకౌంట్లో డబ్బులు పడితే అక్కడి నుంచి కూడా ఈ పనికి వచ్చిన ఎవరైతే కూలీ చేసిన వ్యక్తులు ఉంటారో వాళ్ళ అకౌంట్లోకి వాళ్ళు చేసిన పనికి తగ్గగా వాల్యూ అనేది ఎంతో కొంత వేయడం జరుగుతుంది. కానీ ఆ డబ్బుల్ని దాదాపుగా ఏడు వందల ఎనిమిది కోట్లు ఏడు వందల ఎనభై కోట్ల వరకు కూడా సుమారుగా జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ అవసరాల కోసము, లేదనంటే మెయిన్గా గతంలో వాళ్లే ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి కొన్ని ఈ ఉచిత హామీలు, ఉచిత పథకాలు ఏవైతే ఉన్నాయో వాటికి డబ్బు సరిపోవట్లేదని, లేదంటే గవర్నమెంట్లో విచ్చలవిడిగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే విధానంలో వీళ్ళకి డబ్బులు సరిపోవడం లేదని చెప్పి ఈ డబ్బులు కూడా దారి మళ్లించాయి. ఈ ఉపాధి హామీ పనుల్లో ఏవైతే డబ్బులు ఉన్నాయో ప్రజల అకౌంట్లో పడాల్సిన డబ్బులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ తన పార్టీలో ఉన్న నాయకులు దారి మళ్లించేది. గతంలో ఇలా డబ్బులు దారి మళ్లించడం వల్ల కొంతమంది ఈ ఉపాధి హామీ పనులకు సంబంధించిన డబ్బులు దారి మళ్లించారని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. దాదాపుగా మూడు నుంచి ఆరు నెలల సమయం పట్టింది ఆ డబ్బులు మళ్ళీ కూడా వెనక్కి రావడం జరిగింది. ఆరు నెలల తర్వాత సుమారుగా ఎప్పుడో కానీ కొంత సమయం తీసుకున్న తర్వాత ఆ డబ్బులు అనేవి ప్రజల అకౌంట్లో పడ్డాయి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో. అంటే ఆ డబ్బుల్ని ఆయన వాడేసుకున్నారు. మరి వాడేసుకున్నవే దాదాపుగా ఏడు వందల కోట్లకు పైగా వాడేసుకున్నారని చెప్పి అధికారికంగా హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఎన్నో పేపర్లో రావడం జరిగింది, మీడియా ముఖంగా కూడా రావడం జరిగింది. మరి అవినీతి అనేది ఏ స్థాయిలో ఉందనేది ఆలోచించుకోవాలి మనం. కేవలం pawan kalyan గారు అధికారికంగా రెండు వందల యాభై కోట్లు అని చెప్పి శాసనసభలో మెయిన్గా మాట్లాడుతూ చెప్పడం జరిగింది. కానీ నాకు తెలిసినంత వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అతిపెద్ద దోపిడీ ఏదైనా ఉంది అని అంటే ఇటు అధికారికంగా పనిచేసిన నాయకులే కానీ, అధికారులే కానీ, లేదంటే కింద కూలి పనికి వచ్చే ఆ కూలీ వ్యక్తులు అంటే ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అవినీతి చేస్తే ఓవరాల్గా కలుపుకుంటే ఎంత తక్కువ లేదన్నా కానీ గత ఐదేళ్లలో రెండు వేల కోట్లకు పైగా అవినీతి జరిగిందని చెప్పి చాలా బల్లగుద్దినట్టు చెప్పవచ్చు. అందులో ఎటువంటి సందేహం అనేది లేదు. ఎందుకు అని అంటే నేను చూశాను. పైగా ఇక్కడ ఈ ఉపాధి హామీ పనుల్లో ఏంటంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీ అనేది లేదు, కేవలం పేపర్ వర్క్ మాత్రమే ఉంది. మనిషి వచ్చాడు అని చెప్పి సంతకం పెడితే తనకి కూలి పని ఆ జీతం అనేది తన అకౌంట్లో వేసేయడం జరుగుద్ది. కానీ ఇప్పుడు pawan kalyan గారు ఏం చేశారంటే గత ఎనిమిది నెలల కిందటి నుండి కూడా మన కీలకంగా చూసుకుంటే మెయిన్గా ఆన్లైన్ సిస్టమ్ అనేది మొదలుపెట్టారు. ఇంకా ఆన్లైన్లో కూడా ఫింగర్ ప్రింట్స్ తీసుకోవడం, మెయిన్గా ఐ కాంటాక్ట్ అంటే కంటిని ఫోటో తీసుకోవడాలు, ఆ తర్వాత సంతకం పెట్టడాలు, మొత్తం డిజిటలైజేషన్ చేయడం అనేది ప్రారంభించారు. ఆల్రెడీ దాని మీద సెంట్రల్ గవర్నమెంట్ అయితే ముందు నుండి కూడా ఫోకస్ చేయడం జరుగుతుంది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కూడా ఇది ఒక పెద్ద అవినీతి అయిపోతుందని చెప్పి ఎన్నో కంప్లైంట్లు రావడంతో దాన్ని డిజిటల్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ అవినీతి అంతా కూడా కొంత తగ్గిందని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ గతంలో దీని మీద ఎంత తక్కువ లేదన్నా కానీ రెండు వేల కోట్లకు పైనే అవినీతి జరుగుంటుంది. అధికారికంగా కానీ అనధికారికంగా కానీ ఎలా చూసుకున్నా కానీ ఉపాధి హామీ పనుల్లో అడ్డం పెట్టుకొని దొంగ సంతకాలు పెట్టి కింద పనిచేసిన కూలీల కింద వచ్చిన వ్యక్తులే కానీ, వాళ్ళ పైన లీడర్ల కింద, గ్రూప్ మెంబర్ల కింద ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, లేదనంటే ఫీల్డ్ అసిస్టెంట్ల కింద ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీ కింద పనిచేస్తున్నారో వాళ్ళు కానీ, వాళ్ళ పైన ఉన్న అధికారులే కానీ, లేదంటే ఎమ్మెల్యేలే కానీ, లోకల్గా ఉండే లీడర్లే కానీ, ఇలా అందరూ కలిసి ఎంత తక్కువ లేదన్నా కానీ చాలా భారీ స్థాయి అవినీతి అయితే జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ ఉపాధి హామీ పనుల్లో మాత్రం ఖచ్చితంగా పునర్వ్యవస్థీకరణ అనేది రావాలి. కొత్త కొత్త టెక్నాలజీ ఉపయోగించి పారదర్శకతతో ఎక్కడా కూడా రూపాయి కూడా అవినీతి జరగకుండా, మెయిన్గా ఒక కూలి పని చేసే వ్యక్తి తన పడ్డ కష్టానికి విలువైన నగదు అంటే మెయిన్గా ఎంత అయితే తను కష్టపడ్డాడో దానికి తగ్గగా సొమ్ము అనేది ప్రభుత్వం చెల్లించాలి. గతంలో మెయిన్గా కష్టపడి పని చేసిన వాడికి వచ్చిన దానికంటే కూడా దొంగ సంతకాలు పెట్టి ఆ తప్పుడు లెక్కలతో అకౌంట్లో డబ్బులు వేయించుకున్న వ్యక్తికి ఎక్కువ వచ్చేది. కానీ కష్టపడి ఒళ్ళొంచి పనిచేసిన వ్యక్తికి మాత్రం డబ్బులు రాలేదు. దీనికి ప్రత్యక్ష సాక్షిగా నేను స్వయంగా పనిచేసిన పనిలో నాకు ఇప్పటికీ కూడా పేరు ఉండడం జరిగింది. నేను అందులో ఎలా జరుగుద్ది, ఏమేం జరుగుద్ది అనేది నాకు చాలా క్లియర్ కట్గా తెలుసు కాబట్టి ఈ వీడియోలో ఇంత క్షుణ్ణంగా చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనా కానీ ఉపాధి హామీ పనుల్లో మాత్రం చాలా భారీ స్థాయిలో గత ఐదేళ్లు కూడా అవినీతి జరిగింది.